హలో అందరికీ, welcome back to my channel AK talks. నేను మీ అనుష. సో కార్తీక పున్నం బ్లాగ్ ఇది. సో ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. అండ్ కార్తీక పున్నం రోజు మేము వ్రతం చేయించుకుంటున్నాం గుళ్ళో. సత్యనారాయణ స్వామి టెంపుల్ ఉందన్నమాట మా ఇంటి దగ్గర. సో అక్కడ దిల్సుఖ్ నగర్లో సత్యనారాయణ స్వామి టెంపుల్లో ఎవ్రీ ఇయర్ మనకి కార్తీక పున్నం రోజు వ్రతాలు అయితే జరుగుతాయి. వాటికి సంబంధించిన టికెట్స్ కానీ అవన్నీ మనకి 1 మంత్ బిఫోర్ నుంచే ఇస్తారనమాట. ఎవరైనా నెక్స్ట్ డే చేయించుకోవాలనుకున్న వాళ్ళు ఒకసారి టెంపుల్ విజిట్ చేసి మీరు కనుక్కోండి. అండ్ టికెట్ ప్రైస్ వచ్చేసి 500 నుంచి స్టార్ట్ ఉంటుంది, కానీ ఇప్పుడు 800 నుంచి స్టార్ట్ అని అన్నారు. సో మనకి ఇందులో కూడా ప్రైస్ వేరియేషన్ని బట్టి పూజలో కూడా డిఫరెన్స్ ఉంటుంది అనమాట. అంటే పీట కావాలి అనుకుంటేనేమో ఇంకో ప్రైస్ అలా ఉంటుంది. సో లేదు అనుకుంటే ఇలా కూడా చేసుకోవచ్చు. సో మన బడ్జెట్ ఎంత ఉంటే అంతలో టికెట్స్ కూడా అక్కడ అవైలబుల్గా ఉంటాయి. సో మేమైతే కార్తీక పౌర్ణమి రోజు వ్రతం చేయించుకుందాం అనుకున్నాము. సో నేను పెళ్ళి అయిపోయిన తర్వాత మేము నెక్స్ట్ డే వ్రతం చేస్తే మళ్ళీ ఇప్పుడు ఎగ్జాక్ట్గా 5 కంప్లీట్ అయ్యాను నాకు మ్యారేజ్ అయిపోయి ఇప్పుడు 6 పడినాయి. మళ్ళీ ఇప్పుడు మేము వ్రతం చేయిస్తున్నాం అనమాట గుళ్ళో. మధ్యలో కుదరలేదు అసలు. చాలా మంచిగా అనిపించింది నాకు ఈరోజు అయితే, ఎందుకంటే పెళ్ళి తర్వాత మళ్ళీ ఇదే మేము పూజలో కూర్చోవడం, సత్యనారాయణ వ్రత పూజలో. అండ్ మనకి ఎవరికైనా ఎట్లా చేయాలి ఏంటి అంటే వ్రతం పీట ఉంటే ఒకలాగా ఉంటుంది, ఇలా అయితే కదా. సో మనకి వాళ్ళు చెప్తారు, లేదంటే పక్కన వాళ్ళు కూడా హెల్ప్ చేస్తారు. నాకైతే మా వదిన హెల్ప్ చేసింది, నాకు ఫస్ట్ టైం కాబట్టి. సో అన్ని మెటీరియల్ మొత్తం అంటే పూజకు కావాల్సిన సామాన్లు అన్నీ వాళ్ళే ఇస్తారండి. మనం కేవలం 11 రూపాయలు మాత్రం, అంటే చిక్కలు ఉంటాయి కదా, ఒక లెవెల్ కాయిన్స్ మాత్రమే తీసుకెళ్ళాలి అంతే, ఇంకేం తీసుకెళ్ళకూడదు. టెంకాయలు, పండ్లు అన్నీ మనకి ఇష్టమైతే కనుక మనం ప్రసాదం కూడా చేసుకొని వెళ్ళొచ్చు. నేను ఫస్ట్ టైం చేసినాను కాబట్టి ప్రసాదం కూడా చేసుకున్నాను. చాలామంది చేసుకొస్తారు, చేసుకురారు. అండ్ మా పిన్ని, మా బాబాయ్ అండ్ మా వదిన, మా అన్నయ్య వాళ్ళు, సో వాళ్ళు కూడా ఎవ్రీ ఇయర్ చేస్తారు. నేను ఈ ఇయర్ యాడ్ అయిన వాళ్ళతో పాటు. సో A to Z పూజకు సంబంధించిన సామాన్ అన్నీ, అంటే పూజకి సంబంధించిన అన్నీ వాళ్ళే మనకి ప్రొవైడ్ చేస్తారు. జస్ట్ మనం వెళ్ళి పూజలో కూర్చొని పూజ చేసుకొని దాని తర్వాత మనకి ఏం తీసుకెళ్ళాలని కూడా చెప్తారు. సో అవన్నీ మనం రిటర్న్ బ్యాక్ తెచ్చుకుంటే సరిపోతుంది. అండ్ అక్కడ మా అమ్మ నాన్న కూడా కూర్చున్నారు. మా అమ్మ నాన్న అయితే నాకు తెలిసినప్పటి నుంచి వాళ్ళు ఇక్కడే చేస్తారు గుళ్ళో. సో ఇది వినాయకుడి పూజ అయిపోయింది. అండ్ నవగ్రహాల పూజ అయిపోయిన తర్వాత కథకి ముందు అంటే ఇంకా 5 ఉంటాయి కదా మన కథలో స్టోరీస్, సో దానికి ముందు జరుగుతున్న పూజ అనమాట. సో నేను అంత తీయలేదు because అక్కడ రిస్ట్రిక్షన్స్ చేస్తున్నారు. నేను చిన్న చిన్న క్లిప్స్ మాత్రమే యాడ్ చేస్తున్నా ఇక్కడ. అండ్ ఎవరైనా చేయించుకోవాలనుకుంటే మాత్రం the best option అని చెప్తానండి. ఎందుకంటే ఇంట్లో అయితేనే మనం అన్నీ పాటించాల్సి వస్తుంది. అండ్ మనం A to Z clean అంటే ఈ ఆప్షన్ ఎవరికి బెస్ట్ అంటే హౌస్ వైఫ్స్కి కాకుండా వర్కింగ్ ఉమెన్స్కి అయితే చాలా బెస్ట్ ఆప్షన్ అండి. అంటే వ్రతం చేయించుకున్న ఫీలింగ్ ఉంటుంది, అలాగే మనకి టైం ఉండదు కాబట్టి చాలా సేవింగ్ కూడా అనొచ్చు నేనైతే, అదే నేను చెప్తాను. అండ్ చాలా చాలా లైక్ ఎంత మంచిగా అనిపించింది అంటే, అన్నవరంకి అయితే నేను ఎప్పుడు వెళ్ళలేదు, కానీ అన్నవరంలో కూడా సేమ్ ఇలాగే చేయిస్తారంట. సో వ్రతం పీట ఉంటుంది, లేకపోతే ఇలా కూడా. సో పూజ అయితే చాలా ఎక్సలెంట్గా చేయిస్తారండి, హడావిడిగా లేకుండా మంచిగా రిలాక్స్డ్గా చేయిస్తారు మనకి. అండ్ ఇక్కడ ఏంటంటే ఎవరైతే టికెట్ తీసుకుంటారు కదా వాళ్ళందరికీ టికెట్ తీసుకున్నాక మనకి చిన్న సత్యనారాయణ స్వామి విగ్రహం అయితే ఇస్తారు. అండ్ పంచామృతాలతో సహా అన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు మనకి. సో మనకి వినాయకుడి పూజ తర్వాత, నవగ్రహాల పూజ తర్వాత స్వామికి పంచామృతాలతో అభిషేకం చేయిస్తారు. దాన్ని క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ పూజ చేయించి అప్పుడు సత్యనారాయణ స్వామి పూజ స్టార్ట్ అనేది చేస్తారనమాట. సో నేను అనుకున్నాను అంటే బిఫోర్ మ్యారేజ్ కదా నేను వెళ్ళింది, అప్పుడు నాకు ఇంత ప్రొసీజర్ అంతగా ఉండకపోయేది. అమ్మ వాళ్ళతో వెళ్ళడము, ఏదో కొద్దిసేపు కూర్చొని బయట అక్కడిక్కడ టైం పాస్ చేయడం, అప్పుడు ఇంతగా లేదు. ఇప్పుడు ఇన్వాల్వ్ అయ్యి చేస్తున్నా కాబట్టి తెలుస్తుంది. సో ఎంత పద్ధతిగా, ఎంత స్టెప్ టు స్టెప్ పూజ, ఎంత రిలాక్స్డ్గా హడావిడి లేకుండా మంచిగా రిలాక్స్డ్గా చేయించారు పూజ అయితే. నేను అనుకున్నాను ఇంతమంది కూర్చుంటారంటే బ్యాచెస్ బ్యాచెస్ ఉంటాయండి మనకి ఇక్కడ. సో ఇన్ని బ్యాచెస్ ఉంటాయి కదా, ఎంత హడావిడిగా చేస్తారనుకున్నాను, ఏమీ చేయలేదు, హ్యాపీగా అనిపించింది. మేమైతే చాలా చాలా అంటే సాటిస్ఫైడ్తో వెళ్ళాం, సాటిస్ఫైడ్తో వచ్చాం అనమాట. సో మీరు కూడా ఇలా సత్యనారాయణ స్వామి వ్రతం నెక్స్ట్ ఇయర్ చేయించుకోవాలనుకుంటే, మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే సో నాకు కమెంట్లో అయితే మెన్షన్ చేయండి, కమెంట్ చేయండి, నేను మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్ని చెప్తాను. And please subscribe to my channel and like చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే నాకు ఇంకా మోటివేటెడ్గా ఉంటుంది. And thank you for watching. Subscribe చేసుకున్నా చేసుకోకుండా చూస్తున్నారు కదా, thank you for watching. Please like, share and subscribe. Bye.